మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ కార్యక్రమంలో భాగంగా బాధితులు మాట్లాడుతూ, వచ్చిన ప్రజలకు కనీస వసతులు కూడా కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని, వృద్ధులు, వికలాంగులు కూర్చోవడానికి కుర్చీలు కూడా, కనీసం త్రాగడానికి నీరు కూడా అధికారులు ఏర్పాటు చేయలేదని ఆరోపించారు.
పేరు మాంకాల దుర్గయ్య, మాది మడిపల్లి. అయితే నేను గత 3 ఇయర్స్ బ్యాకు ప్లాట్ కొన్నా. అయితే ఆ రోడ్డు ఇంతకుముందు పర్మిషన్ నేను కొన్న ఆయన దగ్గర ఇంతకుముందు 40 ఫీట్లకు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ప్రకారం నేను అవన్నీ కరెక్ట్గా ఉన్నాయని తీసుకున్నా. అయితే ఇప్పుడు 2011లో 40 ఫీట్లకు పర్మిషన్ ఇచ్చిండు. 2022లో ఇప్పుడు 60 ఫీట్లకు పర్మిషన్ ఇస్తాను. ఇప్పుడు ప్రజెంట్ కట్టేదానికి కనీసం 15 ఫీట్లు కూడా లేదు. ఆ రోడ్డు విషయంలో నేను రోడ్డు ఆక్రమించి కడతారని ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్కు కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటికీ నా
ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏం చేసిందని అంటే ఆమె వారసత్వంగా ఆమెకు పట్టా చేసింది. పట్టా చేసి దాంట్లో మాకు వాళ్ళకి క్లియర్గా మెన్షన్ చేసింది. ఏమని మెన్షన్ చేసిందంటే వీళ్ళు అనుభవించేది అయినాల ఉప్పలయ్య గారు 12 సంవత్సరాలకి వెళ్ళి వీళ్ళే భూమి పంట సాగు చేసుకుంటారు అని క్లియర్గా మెన్షన్ చేసి ఆమెకు వారసత్వంగా పట్టా చేయడం జరిగింది. తర్వాత ఏమైందనంటే మేము ఆ పట్టా అయిపోయినాక మేము పోయి అడిగినాం. అడిగితే ఏమైందమ్మా మాకు మరి నీకు పట్టా అయినాక మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, మా దగ్గర హైకోర్టు ఆర్డర్ ఉన్నది అయినా కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు, వాళ్ళ మీద ఇంతవరకు ఏ ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, ఎలాంటి కేసులు చేయలేదు. మేము ఇదంతా బాధలు భరించలేక ఇప్పుడు వాళ్ళు 10 మందిని గుంపు వేసుకొని ల్యాండ్ మీద దున్నుతారు. దున్నుతా అంటే మేము చూడలేక మనం వాళ్ళు ఆడికి పోతే కొడతారు. 10 మంది ఒక గొడ్డలు పట్టుకొని రెడీగా ఉన్నారు కొడతాను. అయితే మేము ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది, మా విషయాన్ని చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారికి ఆదేశాలు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇట్లా వీళ్ళ దగ్గర ఆర్డర్ కాపీ ఉన్నది కదా, ఎస్పీ గారితో మాట్లాడండి, ఇప్పుడు మాకు వీళ్ళకి ఏదన్నా ఉంటే చూడండి అని మాకు కలెక్టర్ గారు భరోసా ఇవ్వడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.